5 నిమిషాల్లో అరాచకం సృష్టిస్తున్న ప్రభాస్ సహానా సాంగ్ ప్రస్తుతం యూట్యూబ్లో నెంబర్ 1 ట్రెండింగ్లో దూసుకు వెళ్తుంది సాంగ్. రెబల్ స్టార్ కాదు, రొమాంటిక్ స్టార్ కాదు, కాదు కాదు, మన రొమాంటిక్ డార్లింగ్ is back అంటున్నారు India's biggest super star Prabhas fans. ఆయన కొత్త సినిమా the Raja Saab నుంచి తాజాగా విడుదలైన సహానా సహానా పాట చూస్తే మీరు అదే అంటారేమో చెప్పనక్కర్లేదు. The Raja Saab నుంచి ఇంతకు ముందు రెబల్ సాబ్ అనే సాంగ్ను విడుదల చేసిన విషయం తెలిసిందే. అది dance number 1 hero introduction song కావచ్చు. ఇప్పుడు విడుదల చేసిన సహానా సహానా పాట రొమాంటిక్ డ్యూయట్. ప్రభాస్తో పాటు నిధి అగర్వాల్ మీద సహానా సహానా పాట తెరకెక్కించారు. యూరోప్లోని అందమైన ప్రదేశాల్లో షూటింగ్ చేసినట్లు లిరికల్ వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఈ పాటకు తమన్ మంచి మెలోడియస్ ట్యూన్ అందించారనే చెప్పాలి. సహానా సహానా పాటలో ప్రభాస్ చాలా అందంగా కనిపించారు. ఆ అందాన్ని మించే గ్రేస్, ఎనర్జెటిక్ స్టెప్లతో సింపుల్గా డ్యాన్స్ వేశారు. ఆయనకు జంటగా నిధి అగర్వాల్ అందంగా కనిపించింది. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుంది. ఈ song energetic chart buster song అవుతుందనే చెప్పవచ్చు. సంక్రాంతి సందర్భంగా జనవరి 9న the Raja Saab సినిమాను రిలీజ్ చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ భారీ ఎత్తున ఈ సినిమాను విడుదల కాబోతుంది. మారుతి దర్శకత్వం వహించిన ఈ హర్రర్ ఎంటర్టైనర్ను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్, ఆయన కుమార్తె కృషి ప్రసాద్లు ప్రొడ్యూసర్స్గా వ్యవహరించారు. ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటించగా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్రలో పోషించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో సప్తగిరి, వీటీవీ గణేష్ తదితరులు ప్రధాన పాత్రలో తారాగణం నటించింది. హర్రర్ కామెడీ సినిమాకు సంబంధించి హిందీలోనూ ఇటీవల ఆదరణ బాగుంది. తెలుగుతో చెప్పాల్సిన అవసరమైతే లేదు. ఇంతకుముందు ప్రేమ కథ చిత్రం వంటి హర్రర్ ఫిలిం తీసిన హిట్ తీసిన ఘనత మారుతి సొంతమనే చెప్పవచ్చు. అందువల్ల ఈ సినిమా భారీ అంచనాలే ఉన్నాయనే చెప్పాలి. ఈ సాంగ్ విడుదలైన 5 నిమిషాల్లోనే ఏకంగా 1 మిలియన్కు పైగా వ్యూస్ సాధించి సరికొత్త రికార్డును సైతం క్రియేట్ చేసింది సహానా సహానా సాంగ్.